తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని అర్థాన్ని ఇలా చెప్పాడు నానాసాహెబ్. గురువుకు సాష్టాంగ నమస్కారం చేసి గురువును ప్రశ్నించి వారి సేవ చేయడం ద్వారా జ్ఞానాన్ని పొందాలి. అప్పుడు తత్వం తెలిసిన జ్ఞానులు తత్వాన్ని ఉపదేశిస్తారు అని పై పై అర్థాన్ని మాత్రమే చెప్పాడు. అప్పుడు బాబా అతనిని ఆ శ్లోకానికి సంబంధించి ఎన్నో రకాల ప్రశ్నలు వేశారు. ఒక ప్రశ్నకు కూడా నానా దగ్గర సమాధానం లేదు. అప్పుడు అతను ఎంతో తెలుసుకున్నాను అనుకుని తనకు ఏమీ తెలియదని, ఏమీ తెలియదనుకున్న బాబాకు సర్వం తెలుసు అని సత్యాన్ని గ్రహించి సిగ్గుపడ్డాడు. అప్పుడు బాబా అతనికి ఆ శ్లోకానికి సరైన అర్థాన్ని ఈ విధంగా తెలియజెప్పారు. గురువుకు ఊరకనే నమస్కరిస్తే చాలదు. మనం సద్గురువుకు సర్వస్వ శరణాగతి చేయాలి. మనం గురువును ప్రశ్నించేటప్పుడు దుర్బుద్ధితో కానీ ఎదుటివారిలో తప్పులు పట్టడానికి కానీ కాక నిజాన్ని తెలుసుకుని దాని ద్వారా అభివృద్ధి పొందగలిగే ప్రశ్నలే అడగాలి. అంతేకాక సేవ అంటే ఇష్టం ఉంటే చెయ్యొచ్చు, లేకపోతే మానవచ్చు అనే అభిప్రాయంతో కాక ఈ శరీరం తనది కాదని, గురుసేవకే ఈ శరీరం ఉన్నదని భావనతో చేసిన సేవ గురువుకు చేరుతుందని తెలియజెప్పారు. చీకటిని తరమడమంటే వెలుగు ఇవ్వడమైనట్లు అజ్ఞానంను నశింపజేయడమే జ్ఞానంను ప్రసాదించుట. సద్గురువు ఒక శిష్యుని ఈ స్థితికి తీసుకువెళ్తాడు కాబట్టి సద్గురు చరణాలను ఆశ్రయించి ఈ ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఎంతటి పుస్తక జ్ఞానమైనా బ్రహ్మజ్ఞాని అయిన బాబా ముందర వెలవెలపోతుంది. తెలుసుకున్న నానాసాహెబు తన తప్పును తెలుసుకుని గర్వాన్ని వదిలి బాబా బోధించిన విధంగా నడుచుకుని అభివృద్ధి చెందాడు.